Praise lord. ఈరోజు వీడియో మనం పరలోక రాజ్యం ప్రవేశించాలి అంటే ఎటువంటి భక్తి కలిగిన జీవితం చేయాలా అన్నది ఈ వీడియో అంశం ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Praise lord. వీడియోలోకి వెళ్దాం. నీవెచ్చటకు వెళ్ళుచున్నావు? ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ఎట్లు ప్రేమింపగలడు? యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవయో వచనంలో ఇలా ఉంటుంది. వీడియోలోకి వెళ్దాం. గ్రేష్ అను పేరు గల మంచి విశ్వాసి కలరు. ఆమె ఒక హైందవురాలు. అయితే ఆమె ప్రభువైన యేసును స్వంత రక్షకునిగా అంగీకరించి నీటి బాప్తిసము తీసుకొని పరిశుద్ధాత్మను పొందెను. దశమ భాగములను కానుకలను ఆమె నమ్మకముగా ఇచ్చుచుండెను. ఆమెకు మిషనరీ పట్ల కూడా ఆసక్తి ఉండును ఉండుటను బట్టి అనేక ఆత్మలను క్రీస్తు యొద్దకు నడిపెను. మరియు తన కుమారుని కూడా సేవ నిమిత్తమై సమర్పించెను. ఒక దినమున ఆమె మరణ మరణమగునంతగా వ్యాధిగ్రస్తురాలాయెను. ఆమె ఒక దర్శనమునందు మహిమతో జ్వలించుచున్న యెరూషలేమును యెరూషలేము పట్టణమును చూచెను. ఆమె అధికముగా సంతోషపడి, ప్రభువా, ఇప్పుడే నేను అచ్చటికి రావలెనని కోరుచున్నానను అన కోరుచున్నాననెను. నా పిల్లలందరినీ నీ సంరక్షణకు అప్పగించుచున్నాను అని ప్రభుతో చెప్పెను. అయితే ప్రభు, నీవు పరలోకమునకు వచ్చుట లేదు, నరకమునకే వెళ్ళుచున్నావు. నీకు కనపరచబడిన నూతన యెరూషలేము పట్టణమునే నేను నీ కొరకు సిద్ధపరిచితిని. అయితే నీవు దానికి అనర్హురాలివైతివి. ఇప్పుడు నీవు నరకమునకే వెళ్ళుచున్నావని ప్రత్యుత్తరమిచ్చింది. అయితే అది విన్న గ్రేష్ నిర్ఘాంతపోయెను.
అయినను ప్రభువా, నేను నీ బిడ్డను, నేనెలాగు నరకమునకు వెళ్ళగలను అని ఆమె అడుగగా, ప్రభువు ఆమెతో, లేదు, నీవు నరకమునకు చెందిన బిడ్డవు. నీవు నీ పెద్ద సహోదరిని ద్వేషించుచున్నావు. నీవు ఆమెతో మాటలాడి ఎంతో కాలమైనది. అవును, నీవు నరకమునకెళ్ళు మార్గములోనే ఉన్నావు అని చెప్పిరి. ఇంకనై అని చెప్పిరి. ఇంకను హైందవురాలుగానే ఉన్న తన అక్క పట్ల తనకున్న ద్వేషమును గూర్చి గ్రేష్ ఒప్పింపబడెను. అప్పుడు ఆమె, ప్రభువా, దయచేసి నన్నిప్పుడు కొనిపోకుము. నా పాపమును నేను గ్రహించియున్నాను. నేను నా సహోదరిని క్షమించి ఆమెతో సమాధానపడుదును. దయచేసి నాకు నాకో తరుణమిమ్ము అని ప్రభువును బ్రతిమాలుకొనెను. గ్రేష్ ఆ సమయమునందు మరణించలేదు. దేవునికి వందనములు. ఆమె తన సహోదరిని పిలువనంపి ఆమె తన యొద్దకు వచ్చి వచ్చిన వెంటనే ఆమెను కౌగిలించుకొని ఏడ్చి ఆమెకు ఆమెను క్షమాపణ కోరెను. ప్రభువు గ్రేషును పరిపూర్ణముగా స్వస్థపరిచిరి. ఆమె యొక్క ప్రేమ మరియు క్షమాపణ తన అక్కను కదిలించెను. ఆమె ఆమె కూడా ప్రభువైన యేసును స్వంత తన సొంత రక్షకునిగా స్వీకరించెను. సహోదరి గ్రేష్ వలె నీవు కూడా నీ భార్య, భర్త, పిల్లలు, తండ్రి, తల్లి లేక కోడళ్ళు, అల్లుళ్ళు పట్ల ద్వేషము కలిగియుండి, నేను క్రొత్తగా జన్మించిన క్రైస్తవుడను లేకపో లేక పెంతెకోస్తు విశ్వాసిని గనుక నేను తప్పక పరలోకమునకు వెళ్ళెదను అని ఇంకను తలంచుచుండవచ్చును. మోష్ మోసబోకుము. నీవు చూచుచున్న నీ సహోదరుని సహోదరిని, భర్తను లేక భార్యను నీవు ప్రేమించని యెడల నీవు చూడని దేవుని ఎట్లు ప్రేమింపగలవు? నీ హృదయము పారదర్శకముగా నున్నదనియు పారదర్శకముగా నున్నదనియు, నీవెవరిని ద్వేషించుట లేదనియు, మరణించి వెళ్ళిపోయిన వారి మీద కూడా నీకు ద్వేషము లేదనియు నిశ్చయించుకొనుము నిశ్చయించుకొనుము. ప్రభు, మీరందరూ కూడా ఇటువంటి జీవితం చేయాలని నేను ఈ వీడియో కోరుకొనుచున్నాను. Praise the Lord.